Welcome to Bhashini DSC coaching. డిఎస్సిలో వెయిటేజీ మార్కులు కలపాలి. వయోపరిమితి 47 ఏళ్లకు పెంచాలి. ఏఐవైఎఫ్. ధర్నాచౌక్, ఏప్రిల్ 24, ఆంధ్రజ్యోతి. మెగా డిఎస్సిలో వ్యాయామ ఉపాధ్యాయులకు ఈవెంట్స్కు వెయిటేజ్ మార్కులు కలపాలని, dsc అభ్యర్థులకు వయోపరిమితి 47 ఏళ్లకు పెంచాలని ఏఐవైఎఫ్ నేతలు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో స్థానిక ధర్నాచౌక్లో గురువారం ధర్నా జరిగింది. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ మాజీ జాతీయ కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పరుచురి రాజేంద్రబాబు, ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్య పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవేంద్ర మాట్లాడారు. డిఎస్సిలో వ్యాయామ ఉపాధ్యాయులకు సర్టిఫికెట్లు, ఈవెంట్స్కు 30% వెయిటేజ్ మార్కులు కలపాలన్నారు. స్పెషల్ dsc ప్రకటించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రవ్యాప్తంగా 30,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీలు ఉండగా కేవలం 16,347 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వడం నిరుద్యోగులను తీవ్ర నిరాశకు గురిచేసిందన్నారు. వ్యాయామ విద్య ఉపాధ్యాయ పోస్టుల్లో క్రీడాకారులకు ప్రాధాన్యత కల్పించాలన్నారు. నిరుద్యోగ పోరాట జేఏసీ కన్వీనర్ లంకా గోవిందరాజులు, నరసింహులు, వెంకటేశ్వర్లు, మధు, చెల్లయ్య, వెంకట్, సుధాకర్, గంట మమత తదితరులు పాల్గొన్నారు. మరిన్ని dsc అప్డేట్స్ కొరకు ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.